సంబంధం లేని వ్యక్తులు, సంబంధమైన మనుషులు, వారి తాలూకు కొలీగు లోకేష్, స్టేట్ మంత్రి లోకేష్, వాళ్ళ పేర్లు ఎందుకండి? వాళ్ళు ఎందుకండి? నేను నేను మీ ద్వారా డిమాండ్ చేస్తాను, పౌర విమానయాన శాఖ మంత్రి శాఖను డిమాండ్ చేస్తాను. చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది, ప్రజాభద్రతకు సంబంధించిన విషయం. కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది బీసీఏ. ఏమని? ఇన్ని పని గంటలు ఉండాలి, ఇన్ని పని గంటలు లేకపోతే వాళ్ళకి రెస్ట్ ఉండాలి, వీరి కార్యక్రమాలు. ఇది ఒకటో తారీఖు నుంచి మేము వచ్చి దీన్ని నేను కొన్ని కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ఇచ్చింది. దాన్ని వచ్చి వాళ్ళు వచ్చి ప్రొటెక్ట్ చేశారనో లేకపోతే వాళ్ళు వచ్చి దాన్ని అంగీకరించారనో ప్రైవేట్ సంస్థ ఇంకో రెండు నెలలు మేము పొడిగిస్తున్నాం, నెల రోజులు పొడిగిస్తున్నామంటే ఈ నెల రోజుల్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే, ఈ నెల రోజులు ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు దాన్ని బాధ్యులు? ఎంత వేగ్గా ఉంది. నేను ఎప్పుడు నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఈ భారతదేశ ప్రభుత్వం లాంటి కార్యక్రమం.